పిల్లలకి ఫోన్ చేసి, మీ అమ్మ హాస్పిటల్లో ఉంది కదా, ఏడుస్తుందిరా, కొంచెం ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి అంటే ఆ ఖాళీ సోఫాలు డోర్లు తీసేయి, ఆ డోర్లు ఆ సోఫాలు చదిరే అవన్నీ పంపారు. ఒక్కటి తను చూసి సంతోషపడే అక్కడ కార్యక్రమం ఒక్కటి లేదు. ఈ రకంగా మేమిద్దరం బాధపడుతుంటే హాస్పిటల్కి చూడటానికి వచ్చిన వాళ్ళు, ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు మీ పెంపకం చాలా బాగుంది, మీ పెంపకం మీ పిల్లల్లో కనపడుతుంది, మీరు రూపంగా అక్కడ లేరు కానీ మీరు లేని లోటుని మీ పిల్లలు తీర్చారు, ఆ రిసీవింగ్ కానీ ఆర్గనైజింగ్ కానీ ఎంతో బాగా చేశారు, ఎదిగినా కానీ ఒదిగి ఉండటం మీ పిల్లల్లోనూ, మీ అల్లుడు, మీ బిడ్డ, మీ పిల్లల్లోనూ అందరిలోనూ కనపడుతుందని అన్నప్పుడు ఒకంత ఆనందం వేసినా నాకు తెలుసు కదా నా పిల్లలు ఎంత వెధవలో అని కొంచెం.